ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న మణిదీపం పూజ గురించి చెప్పుకున్నాం కదండి. మూడు సార్లు పూజా విధానం, తర్వాత అమ్మవారిని ఏ విధంగా తీసుకొస్తాము, తర్వాత ఏ విధంగా మేము పూజ చేస్తాము అని కూడా ఒక పాటలో మీకు చూపించాం కదండి, ప్రసాదాలు ఎలా అని. ఇంకొక పాట ఏంటంటే అలివేలు మంగమ్మ పాటే, కానీ చిన్న లై పదం మార్చారండి మా గురువుగారు. అది పూజ స్టార్ట్ అయిన వెంటనే అమ్మవారి అందాన్ని వర్ణించుతూ పాడతారండి. ఫస్ట్ సారి, రెండోసారి, ఇది మూడోసారి పాట కదండి. మా ఆ పాట ఒక పల్లవ మాత్రమే చూద్దామండి, ఎందుకంటే ఈ పాట అందరికీ తెలిసిందండి, అలివేలు మంగమ్మ పాట అండి. అందాల అమ్మకు మణిద్వీపమాతకు, అందాల అమ్మకు మణిద్వీపమాతకు, చిరునగవులు కలవమ్మ వేరునగలు ఏలమ్మ, అందాల అమ్మకు మణిద్వీపమాతకు, చిరునగవులు కలవమ్మ వేరునగలు ఏలమ్మ, అందాల అమ్మకు మణిద్వీపమాతకు. ఇది అలివేలు మంగమ్మ పాట అండి. ఇక్కడ ఒకటి మణిదీపమాతకని రాశారంట. అమ్మవారి అందాన్ని వర్ణించుతూ అమ్మవారికి వస్తువులు అన్నీనండి, దండవంకీలు, నడుముకు వడ్డానం అన్నీ ఊహించి ఒక పాట రాశారండి. ఆ పాట పాడతామండి మధ్యలోని. తర్వాత ఒక్కొక్కసారి అండి ఇంకా మనం పూజ చేసేటప్పుడు ఇంకొంచెం లేట్ అయిందనుకోండి, ఇంకొంచెం పెద్ద పాటలు తీసుకుంటామండి. ఇంకా ఇంకొంచెం పెద్ద పాటలు తీసుకొని పాడతాము. మూడు సార్లు అయింది కదండి. నాలుగోసారి పూజా విధానము అమ్మవారిది ఎలా చేస్తామంటే మళ్ళీ నాలుగోసారి దీపం వెలిగించుకుంటామండి. పసుపు అయింది, కుంకుమ అయింది, గాజులు అయ్యాయి. ఈసారి మంగళకరమైన వస్తువులు ఏంటండి, పువ్వులండి. పువ్వులు అమ్మవారికి తొమ్మిది రకాల పువ్వులు తీసుకుంటామండి. తొమ్మిది రకాల పువ్వులు తీసుకొని అమ్మవారికి దీపం వెలిగించి మేము ఏం చేస్తామంటే ప్రతిసారి పసుపు కుంకుమ అమ్మవారి ఫోటో పెడతాం కదండి. ఆ ఫోటో పాదాల దగ్గర ప్రతిసారి అండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతిసారి పసుపుతోని కుంకుమతోని అమ్మవారి పాదాలకి చందనంతోని చేసి అప్పుడు ఈ పువ్వులు మొదలు పెడతామండి. ఇవి స్టార్ట్ చేసిన వెంటనే మళ్ళీ ఈ పువ్వులు పువ్వులు తొమ్మిది రకాల పువ్వులు ముప్పై రెండు శ్లోకాలు అయినంత వరకు చేస్తామండి. అయిపోతాయి కదండి. అయిన తర్వాత బూరెలయ్యే కదండి ప్రసాదం. ఇప్పుడు ఏం ప్రసాదం పెడతామండి? ఇప్పుడు మేము పెట్టే ప్రసాదం మినపప్పు గారెలు కానీ శనగపప్పు గారెలు కానీ పెడతామండి. అవి ఉప్పు వేసి వెల్లుల్లిపాయలు అవి వేయమండి. మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వేస్తామండి. వెల్లుల్లిపాయలు అవి అయితే వాడమండి. అమ్మవారు పెడతాం కదండి. మినపప్పు గారెలు పెడతామండి. మినపప్పు గారెలు పెట్టి మరొక పాట మళ్ళీ పాడతామండి. మరొక పాట మళ్ళీ పాడి అప్పుడు మళ్ళీ ఈ పాట పాడేలాగా వాళ్ళు హారతి ఇచ్చి, నేను చేసుకున్నాను కదండి, నేను హారతి అగరబత్తులు వెలిగించి హారతి ఇస్తాను. ఈలోగా పాట పాడతారు. ఈ పాట ఏం పాట అంటే అండి, అమ్మవారిని అమ్మవారి పాదాలు వర్ణించుకుంటూ పాట అండి ఇది. ఇది మరి సినిమాలోదో దేంట్లోదో మాకు తెలియదు, కానీ మా గురువుగారు ఇది ఇచ్చారండి మాకు. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము, ఈ జన్మధన్యము. బ్రహ్మాదుల పూజించిన బ్రాహ్మణి పాదము, రమాబాని సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదుల పూజించిన బ్రాహ్మణి పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. అలమేలు శిఖరాన అలరించే పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికే జన్మధన్యము, ఈ జన్మధన్యము, ఈ జన్మధన్యము. అలా అమ్మవారి పాదాలు వర్ణించుకుంటూ అమ్మవారిని ఎవరెవరు యోగులు మునులు ఎవరు అయితే కీర్తించారు ఆ పాదాల మీద అని చెప్పేసి ఇలా పురాణాల మీద అన్నిటి మీద వస్తుందండి ఈ పాట. నాలుగు చరణాలు ఉంటాయండి, పల్లవి ఆరు చరణాలు ఉంటాయండి. మన జీవితగా మన జీవన గమ్యము అన్నీ వచ్చేస్తాయండి. ఆరు చరణాలు ఉంటాయండి ఈ పాట. కొంచెం టైం ఎక్కువ ఉన్నప్పుడు ఈ పాట పాడతామండి. పాట అయిపోయింది కదండి. పాట అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ స్టార్ట్ చేస్తామండి. మళ్ళీ స్టార్ట్ చేస్తామండి. మళ్ళీ దీపం వెలిగిస్తాము. మళ్ళీ పసుపు కుంకుమ చందన అమ్మవారి పాదాల దగ్గర మళ్ళీ పూజ చేస్తామండి. చేస్తాం కదండి. చేసిన తర్వాత మళ్ళీ దీపం వెలిగించి ఈసారి ఏం చేస్తామండి, మంగళకర వస్తువులు ఇంకేమున్నాయి, నల్ల పూసలండి. ముప్పై రెండు నల్ల పూసలు తీసుకుంటామండి. ముప్పై రెండు నల్ల ముప్పై రెండు శ్లోకాలకి ముప్పై రెండు నల్ల పూసలు తీసుకుంటామండి. ముప్పై రెండు నల్ల పూసలతో వీళ్ళు చ మన మా వాళ్ళు చదివినంతసేపు మళ్ళీ ఈ మేము పూజ చేస్తూనే ఉంటామండి. నేను పూజ చేస్తూనే ఉంటాను. అయిపోతాయి కదండి నల్ల పూసలు. ఈసారి ఏం పెడతామండి, మళ్ళీ అమ్మవారికి ఒక కారం అయింది కదండి, ఇప్పుడు మళ్ళీ స్వీట్ పెడతామండి. అది ఏమైనా అంటే పాయసం చేసుకోవచ్చు, అంటే సేమియా పాయసం అంటాం కదండి, ఆ పాయసం పెడతామండి. పాయసం పెట్టి మళ్ళీ మనం అగరబత్తులు హారతి ఇస్తామండి. మళ్ళీ అప్పుడు ఏం పాట పాడతామంటే అండి, లలిత శ్రీలలిత పారాయణం మీద సత్యనారాయణ స్వామి పాట స్టైల్లో మా గురుగారు ఒక పాట రాశారండి. అంటే మరి ఇది రాశారు, మరి పాత సినిమాలో పాట మరి నాకు తెలియదండి, కానీ మా గురుగారు అమ్మవారి మీదే ఈ పాటను మాకు ఇచ్చారండి. ఆ పాట పాడతామండి. అలాగా శ్రీలలిత పారాయణమే మనమంతా చేద్దామా, శ్రీలలిత పారాయణమే మనమంతా చేద్దామా, మనసారా మన కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మన కొలచి హారతులిద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమని ఇమ్మని కోరేమా, శ్రీలలిత పారాయణమే మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. ఇలా వస్తుందండి ఈ పాట పాడతామండి. పాట పాడి మరొక దీపాన్ని మళ్ళీ వెలిగిస్తామండి. నల్ల పూసలు అయిపోయాయి కదండి. ఇప్పుడు మళ్ళీ మంగళకరమైన పూసల్ని, ఏం పూసలండి, ఎర్ర పూసలతో పూజ చేస్తామండి. మళ్ళీ మరొక దీపాన్ని వెలిగించి తీసుకొని మరి అమ్మవారికి మళ్ళీ మేము ఈ ముప్పై రెండు శ్లోకాలు చదివినంతసేపు మా బ్యాచ్ అందరూ నేను నల్ల పూసలతో పూజ చేసుకున్నానండి. నల్ల పూసలతో పూజ చేసుకొని ఆ తర్వాత ప్రసాదం ఏంటండి, ఇప్పుడు పాయసం, ఇప్పుడు శనగపప్పు గారెలు ఇందాక చెప్పాను కదండి. మినపప్పు గారెలు అయిన వెంటనే మళ్ళీ శనగపప్పు గారెలు, రెండు రకాల గారెలు కూడా చేస్తామండి మేము. శనగపప్పు గారెలు అండి. శనగపప్పు గారెలు ఆరగింపు చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మరొకసారి మరొక పాటకి మళ్ళీ సిద్ధమవుతామండి. మరొక పాట ఏముంటుందంటే అండి, అమ్మవారి గాయత్రి మాత మీద ఒక పాట అండి. మా ఆత్మమిత్రురాలు రాజీ ఇచ్చారని చెప్పాను కదండి, ఆవిడ బుక్లోంచి తీసిందండి ఈ పాట.
మరొక మరొక మరిన్ని వీడియోస్లో మీకు మరిన్ని మేము చేసిన ఇంకా ఇంకా మణిదీపం చేయడానికి ఇంకా ఉంది కదండి, ఇంకా నాలుగు సార్లు ఉన్నదండి. ఆ నాలుగు సార్లు ఇంకా ఏం చేస్తాం మేము, ఏం నైవేద్యాలు పెడతాము అని చెప్పి ఏం పాటలు పాడతాను మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.